రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కంటెంట్ ఏమిటో వీడియో స్టార్టింగ్లోనే తమ్నేల్లోనే తెలిసిపోతుంది. ఎందుకంటే ఈ బళ్లారి హుబ్లీ బ్యాడిగ మార్కెట్లో అక్కడక్కడ నడుస్తున్నాయి అనమాట. అంటే ఏసీ మార్కెట్లు అవి రేట్స్ ఏ విధంగా ఉన్నాయనేది ముఖ్యంగా తెలియపరుస్తాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేయటం లేదు, తోటి వాళ్ళకి షేర్ చేయటం లేదు. అలాగే మీరు ఈ పని చేసినట్లయితే చాలామంది కొత్తగా రైతులు సాగులు చేస్తున్నారు అనమాట. వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు బళ్ళారి నిన్న ఏసీ దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. ఈ సెల్ ప్రాబ్లం ఉండడం వల్ల వీడియో అయితే చేయలేకపోయినా అనమాట. అక్కడ మార్కెట్స్ అనేవి ఏ విధంగా నడుస్తున్నాయి అనేది చెప్తాను. డబ్బీ మీడియం క్వాలిటీలు చాలామంది అయితే ఉండడం జరిగింది. డీలక్స్ క్వాలిటీలు కొద్దో గొప్ప ఉన్నాయన్నమాట. అంటే సగానికి అంటే డెబ్బై ఐదు పర్సెంట్ డీలక్స్ క్వాలిటీలు తక్కువగా ఉన్నాయన్నమాట. అంటే మీడియం క్వాలిటీలు ఎక్కువ ఉన్నాయి, ఒకటి ఇరవై ఐదు పర్సెంట్ ముప్పై పర్సెంట్ ఉన్నాయన్నమాట డీలక్స్ క్వాలిటీలు. డీలక్స్ క్వాలిటీలు ఫస్ట్గా మాట్లాడుకుందామండి. డీలక్స్ క్వాలిటీలు వచ్చేసి ముప్పై నుంచి ముప్పై నాలుగు వేలు ముప్పై ఐదు వేలు అయితే పోవడం జరుగుతుందన్నమాట. అవి వచ్చేసి తక్కువగా కొంటున్నారు అనమాట డీలక్స్ క్వాలిటీలు. ఎందుకంటే రైతులు సముఖంగా లేరన్నమాట. ఎందుకంటే పెట్టేది పెట్టినాము, ఇంకా ఏసీ బాడిగైనా కట్టినాము, మనకు మూడు నెలలు నాలుగు నెలలు టైం ఉంది, అంతవరకు చూస్తాంలే అని చాలామంది అయితే రైతులు పేర్కొన్నారనమాట. నిన్న చాలామంది రైతులు కూడా కలవడం జరిగింది. అవి ఫొటోస్ అయితే నిన్న తీయలేదనమాట, లేకుంటే దీంట్లో కూడా ఆ వీడియోలో చూపెడదాం అనుకుంటే అనమాట. ఇప్పుడు చాలామంది ఇక్కడ హేమాద్రి, హేమాక్షి ఇలా కొత్త కొత్త ఏసీలు అనమాట. ఇక్కడ ఓబులాపురం దగ్గర చాలామంది ఏసీలు అంటే చాలా మూలకు పడిన ఏసీల్లో కూడా ఏసీల్లో పెట్టినారనమాట. చాలామంది చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే అవి డ్రై ఉన్నాయా లేకుంటే నీళ్ళు ఎక్కువ ఉన్నాయా, కొంతమందికి ఏసీలు కండిషన్ పెట్టేది కూడా తెలియదు. చాలామంది అక్కడ బయటకి ఏసీ కూడా చాలా తేమ శాతం ఎక్కువ ఉందని రీప్యాకింగ్ చేసుకున్నారు అనమాట. మీరు అదొకటి చూసుకోండి. డీలక్స్ క్వాలిటీలు అయితే ఇప్పుడు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల లోపల అయితే పోవడం జరుగుతుంది. అంటే ముప్పై రెండు ముప్పై మూడు మ్యాక్సిమం వెళ్ళిపోతున్నాయి అనమాట. ఒరిజినల్ క్వాలిటీలు వచ్చి ముప్పై ఐదు వేలు అయితే పోవడం జరుగుతుంది అనమాట ఏసీల మార్కెట్ అంతా ఇది. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే మా ఒరిజినల్ క్వాలిటీలో ఇరవై ఐదు నుంచి స్టార్టింగ్ ఇరవై ఎనిమిది వేలు టాప్ అని చెప్పుకోవాలి. అంటే ఈ మార్కెట్ కాదని ఈ బళ్ళారి ఏసీ, హుబ్లీ ఏసీ, ఇక్కడ బ్యాడిగి ఏసీల్లోన ఈ మూడు ఒకటే నడుస్తుండేది. పక్కనే చెలికేర ఇవన్నీ మార్కెట్లో కూడా ఎట్లా నడుస్తున్నాయి అనేది అయితే నాకైతే ఇన్ఫర్మేషన్ లేదు. ఎందుకంటే చాలామంది రైతులు అక్కడ కూడా పెట్టినారని కాల్ చేస్తున్నారు కానీ ఎవరు వ్యాపారస్తులు అయితే పోవడం లేదనమాట. ఎందుకంటే ఇది సర్కిల్ ఇక్కడ నుంచి తీసుకొని పోవడానికి కూడా వ్యాపారస్తులు అనుకూలమని వాళ్ళు తీసుకుంటారు అనమాట. లోకల్ వాళ్ళంతా కొంటున్నారు అనమాట. అంగన్ల వాళ్ళు, కారం పొడి వాళ్ళు, ఇలా వాళ్ళు తదితర అంటే కలర్స్ కానీ ఈ బిర్యానీ పౌడర్స్ కానీ వీళ్ళు వ్యాపారస్తులు రావడం జరుగుతుంది. ఈ గుంటూరు నుంచి కూడా వ్యాపారస్తులు వచ్చి తీసుకోవడం జరుగుతుంది. చాలామంది మార్కెట్లోకి వచ్చినప్పుడు కూడా చాలామంది కాల్ చేసినారనమాట, ఇట్లా కాయలు కావాలని. రైతుల దగ్గర కూడా పంపించినాను. వాళ్ళు అప్పుడు ముప్పై ఆరు ముప్పై ఎనిమిదికి అడిగినా ఇవ్వలేరు అనమాట. అంటే కొంచెం పదహైదు రోజులు డౌన్ అవుతుంది అనగా వాళ్ళు కొనడానికి వచ్చారు. అయినాక అది వేరే విషయంలే. ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది వ్యాపారస్తులు రారేమో, మనం కొనరేమో అంటున్నారు కాబట్టి వాళ్ళందరికీ ఈ వీడియో సమాధానంగా చూపించండి. ఎందుకంటే వ్యాపారస్తులు అయితే వ్యాపారస్తులు అయితే వస్తున్నారు, తీసుకుంటున్నారు అనమాట. ఇప్పుడు సింజెంటా కూడా ఒరిజినల్ క్వాలిటీలు పదహైదు నుంచి ఇరవై ఒకటి వరకు కూడా అడుగుతున్నారు. ఇక్కడ పొలిక గ్రామంలో ఒక రైతు నిన్న ఫోన్ చేసి చెప్పినాడు, అన్న ఇరవై నుంచి ఇరవై ఒకటి అట్లా అడుగుతామంటున్నారు, మేము ఇవాళ వద్దా అడిగినారు. అంటే మీ ఇష్టం అన్న, అది మీ మీ ఊరికే వదిలేస్తున్నాను. ఎందుకంటే చాలా సరుకు అయితే ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఎలక్షన్ పోయేంత వరకు మనం ఏం చెప్పలేని పరిస్థితి అనమాట. ఈ ఎలక్షన్ రిజల్ట్ వచ్చినాక ఏమైనా పెరుగుతుందా, స్టడీగా నిలబడితే మార్కెట్ మనం ఏదైనా ఉన్న ఉండన్నా ఉండించుకోవచ్చు, అమ్మన్నా అమ్ముకోవచ్చు అనేది చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు చాలామంది రైతులకు తెలిసిందనమాట, స్టాక్ ఎంత ఉంది, ఎంత పోతుంది, మనకు ధర ఇంత వస్తే ఇటు చేస్తామని చాలామంది ఎక్స్పెక్టేషన్ కూడా పెట్టుకోలేరు. అంత డబ్బీ అయితే నలభై నుంచి నలభై ఐదు వేలు వస్తే అమ్మేసుకుందాం, కడ్డీ అయితే ముప్పై ఐదు నుంచి నలభై వేలు వస్తే అమ్మేసుకుందాం, సింజెంట్ అయితే ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు వస్తే అమ్మేసుకుందాం, డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే పద్నాలుగు పద్నాలుగు వేల నుంచి ఇరవై వేలు వస్తే అమ్మేసుకుందామని చాలామంది రైతులు అయితే ఇదే పాలు పంచుకుంటున్నారు అనమాట. ఎందుకంటే ఈ రోడ్డు వచ్చేస్తే ఇడిచి పెడతాము, మనకి ఎక్కువ ఆశ కూడా వద్దు, ఎందుకంటే మళ్ళీ పంట స్టార్ట్ అవుతుందని చాలామందికి విదితమే అనమాట. ఇప్పుడు డీలక్స్ క్వాలిటీల గురించి మాట్లాడుకుందామండి. డబ్బీను డబ్బీ డీలక్స్ క్వాలిటీలు అయితే ఇరవై నుంచి ముప్పై వేలు టాప్ అని చెప్పుకోవాలి. దీంట్లో క్వాలిటీని బట్టి రేట్ అనేది ఉంటుంది. కార్పెంట్ కలర్ ఉంటే ముప్పై ముప్పై రెండు కూడా పెడుతున్నారు. డీలక్స్ క్వాలిటీలో బట్టి ఉంటుందన్నమాట. ఈ మీడియం క్వాలిటీలకు వచ్చేపాటికి ఇరవై నుంచి ముప్పై ఎందుకు స్టార్టింగ్ అంటే చాలామంది నీళ్ళు లేక వదిలేసి ఉంటారు. ఆ కాయలు ఇరవై లోపలే కూడా అడుగుతున్నారు అనమాట. చాలామంది ఇచ్చేయలేరు అనమాట. ఇవి ఎప్పుడు పోతాయి మీడియం క్వాలిటీలు అంటే డీలక్స్ క్వాలిటీలకి మంచి రేట్ అంటే నలభై నలభై ఐదు వేలు వచ్చినప్పుడు, ఈ ముప్పై ముప్పై ఐదు వేలు వచ్చినప్పుడు మంచి ధర అనుకోవాలి, విడిచిపెట్టాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే మార్కెట్ జంప్ ఉంటే ఇక్కడ తీసుకోవడానికి వ్యాపారస్తులు ముందుగా చూపుతారనమాట. ఎవరిదన్నా కానీ చాలామంది ఈ మీడియం క్వాలిటీలు ఉన్నాయని ఫోన్ చేస్తున్నారు అనమాట. ఈ టూ జీరో ఫోర్ త్రీ కూడా డీలక్స్ క్వాలిటీలు పద్దెనిమిది నుంచి ఇరవై వేలు నడుస్తున్నాయి. మీడియం క్వాలిటీలు వచ్చేసి పదివేల నుంచి పద్నాలుగు వేలు టాప్ అని చెప్పుకోవాలి. మీ ఏసీల దగ్గర కూడా మార్కెట్ అనమాట. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే మీడియం క్వాలిటీలు ఎనిమిది నుంచి పదివేలు నడుస్తున్నాయి. డీలక్స్ క్వాలిటీలు వచ్చేసి పది నుంచి పన్నెండున్నర. డీలక్స్ డీలక్స్ అంటే ఏందనుకున్నారు, డీలక్స్ అంటే మంచి కాయ కార్పెంట్ కలరు కలర్ ఉండి షైనింగ్ ఉండి జంప్ ఉంటాయి చూడండి, అవే కాయలు అనమాట. అది ఒరిజినల్ క్వాలిటీ ఉంటే ఒరిజినల్ క్వాలిటీ రేటు, డ డబుల్ కలర్ ఉంటే డబుల్ కలర్ రేట్ అనేది అక్కడ పోతుంది పోవడం జరుగుతుంది అనమాట. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే చాలా మంది కూడా పెట్టినారు. అవైతే ఇంకా మార్కెట్గా అయితే ఎవరు అడగటం లేదు. ఇది ఇంత సరుకంతా గుజరీ సరుకంతా అయిపోయినాక తీసుకుంటారు అనమాట. గుజరీ అంటే ఏమనుకోద్దండి, ఇవి తెల్లగాయలు చాలా ఇప్పుడు అద్మానంగా వస్తున్నాయి మార్కెట్కి. అంటే ఐదు నూరులు వెయ్యి రూపాయలు వేస్తున్నారు, చాలా అద్మానంగా చూస్తున్నారు అనమాట. అందుకే చాలా మంది ఏసీలో పెట్టినారు. దానికి కూడా రావచ్చు రేటు చాలా.
పోయినసారి అయితే తెల్లగాయలు అమ్మినాయి. Syngenta double five three one, two zero four three తెల్లగాయలు పది నుంచి పద్నాలుగు వేలు కూడా, ఇరవై వేలు కూడా అమ్మినాయి అనమాట. ఈసారి డబ్బీ తెల్లగాయలు కూడా రెండు వేలు మాట్లాడించే వాళ్ళు లేరు. అదనమాట ముఖ్య సమాచారం. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కింద నా నంబర్ ఇస్తాను. మీకు ఏమన్నా మిరప డబ్బీ విత్తనాలు కావాలనుకున్నా కూడా అక్కడ రైతులైతే ఇవ్వడానికి సముఖంగా ఉండరు. మీరు ఎవరైనా ఏ చేను పెట్టాలా, పంట మార్పిడి చేసుకొని పెట్టాలనేది కూడా వాళ్ళకి సమాచారం ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎవరన్నా కింద నాకు కాల్ చేసినట్లయితే మీకు అర్థమవుతుంది. నేను వీడియోలో చెప్పినంత ఈజీగా చెప్పలేను. మీకు అది భూమి ఏ నేల, మీరు ఏ పంట సాగు చేసుకుంటారు అనేది కూడా నా ఛానల్లో చెప్తుంటాను. అలాగే నా పర్సనల్ నెంబర్ ఉంటుంది కదా, దానికి ఫోన్ చేసినట్లయితే చాలామంది ఏ పంట పెట్టాలి, ఇప్పుడు డబ్బీ విత్తనాలు తీసుకొని ఈ మూడేళ్ళ నుంచి చాలామంది అయితే పెడుతున్నారు, పెట్టిన పంట తీసుకోలేకపోతున్నాం అంటున్నారు అనమాట. ఎవరికైనా విదితమే, పెట్టిన చేను పెడితే రాదు, పంట మార్పిడి అయితే చేసుకోండి దయచేసి మొక్కి చెప్తున్నా. ఎందుకంటే ఈ పెట్టుబడి ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఏవి తక్కువ లేవు. విత్తినప్పటి నుంచి దాన్ని చిన్న పిల్లోడు సాగినట్లు సాగాల్సిందే మీరు, కానీ అదొకటి గుర్తించండి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.